నమస్తే, welcome to dot news. అధికార పక్షంలో ఉన్నోళ్ళు ఏమన్నా కూడా చల్లుతుంది, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు ఏ మాట అనకూడదని రాజకీయాల్లో ఏమన్నా రాసుందా? లేదు కదా. మరి నగిరి ఎమ్మెల్యే రోజా గారిపైన చేసిన విమర్శలు కూటమి ప్రభుత్వానికి కనపడవా, వినపడవా? ఏం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు? అంటే ప్రతిపక్ష వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మాట అన్నందుకు ఆయన ఇంటిపై పడి దాడి చేశారు. బోరుబావి అన్న ఒక మాట అన్నందుకు అధికార పక్షంలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అనుచరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆయన ఇంటిపై దాడి చేశారు. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి. ఆయన ఏం చేయగలరు? మీడియా ముందొచ్చి ఆయన చెప్పుకున్నారు ఆయన బాధ. తర్వాత ఆయన మీడియా సాక్షిగా కొన్ని చెప్పారు కూడా, నేను బోరుబావి అంటే దానికి ఏంటి అనేది వివరణ కోరి ఇచ్చారు. ఇలా చూసుకున్నట్టయితే రీసెంట్గా నగరి ఎమ్మెల్యే రోజాపై ఒక సంచలన కామెంట్ చేశాడు గాలి భానుప్రకాష్. ఆయన నగరి ఎమ్మెల్యే. ఆయన ఒక మీటింగ్కి ఏమో వెళ్ళి ఆయన ఏమన్నారంటే, వెయ్యికి రెండు వేలకి ఏ పైనైనా చేసేది రోజా అన్న మాట అన్నారు.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు.
అసలు మహిళల మీద అలాంటి అసభ్యకరమైన పదాలు యూజ్ చేయొచ్చంటారా? ఎలాంటి అలాంటి మాటలు అంటే వాళ్ళ పిల్లలు కొన్ని వీడియోస్ కూడా ఎడిట్ చేసి ఏదేదో చేశారంట. ఆమె బోరున ఏడ్చేసింది. పవన్ కళ్యాణ్ కూడా అన్నారు, మహిళల్ని కించపరిచి మాట్లాడితే మహిళలకి నేను అండగా ఉంటాను, మహిళల తరపు నుంచి నేను మాట్లాడతాను అని. ఈరోజు ఎక్కడికి వెళ్ళిందండి? ఒక మహిళల్ని ఇలా అసభ్యకరంగా మీడియా సాక్షిగా ఇలాంటి మాటలంటాం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏదైనా మనము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏదైనా ఖండించాలి, అంతేగాని వ్యక్తిగతంగా ఇలాంటి మాటలైతే అనకూడదు. ఇది ఏ పార్టీ అయినా, టీడీపీ కానీ వైసీపీ కానీ బీజేపీ కానీ ఇంకో పార్టీ అయినా ఇలాంటి మాటలు అనకూడదు, దీనిని ఖండించాలి.
Please subscribe dot news.